డ్రగ్స్ రహిత, డ్రగ్స్ రహిత, డ్రగ్స్ రహిత, డ్రగ్స్ రహిత. డ్రగ్స్ రహిత, డ్రగ్స్ రహిత. మదనపల్లిని కాపాడదాం, మదనపల్లిని కాపాడదాం, మదనపల్లిని కాపాడదాం. మత్తు నుంచి, మత్తు నుంచి, మత్తు నుంచి, మత్తు నుంచి. మత్తు పదార్థాల నుండి, మత్తు పదార్థాల నుండి, మత్తు పదార్థాల నుండి.
ఈరోజు యాంటీ డ్రగ్ డే ప్రోగ్రాంలో పనిచేస్తున్నారు సురేష్. ఈ డ్రగ్స్ అనేది ఒక జీవిత కాలంలో మనిషి అక్కడికి కొలాప్స్ అయిపోతుంది, నరాలన్నీ వెళ్ళిపోతాయి. గంజాయి తాండవం ఆడుతూ ఉంది. ఈ ఆడికి మేము ఇంత సీరియస్గా తీసుకుంటా ఉంటే, సీరియస్గా మేము అందరికీ పోలీస్కి, ఉన్న సెక్రటరీస్కి, అడ్మినిస్ట్రేషన్కి అంతా చెప్తుంటే ఎక్కడికక్కడ డ్రగ్ ఇంకా విచ్చలవిడిగా నేను నాకు తెలుస్తూ ఉంది ఏమి గంజాయి మదనపల్లిలో ఉందని చెప్పి. ఇటువంటి గంజాయి సాంప్రదాయాన్ని ఎక్కడ వదిలేదు. చిన్న చిన్న పిల్లలు తాగుడుకు అలవాటు అలవాటు లోబడిపోయినారు. ఇది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో మన నినాదం ఒకటే ఉండాలి. తల్లిదండ్రులు తెల్లవారి ఏడు ఎనిమిది గంటల పిల్లలు లేపి గ్రౌండ్లోకి పంపించి గ్రౌండ్లో వాళ్లకు ఒక ఎక్సర్సైజ్ చేస్తూ ఏదో ఒక గేమ్ ఆడుతూ నిరంతరం పిల్లలు వాళ్ళ మైండ్ సెట్ మార్చుకుంటూ మొబైల్కి పరిమితం కాకుండా, ఈ డ్రగ్స్కి పరిమితం కాకుండా, గంజాయి ఇటువంటి డ్రగ్స్ వచ్చింది రేపు పిల్లల భవిష్యత్తుకు నాశనం చేసేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఈ శాశ్వతంగా మనము ఈ గంజాయికి, ఈ డ్రగ్స్కి దూరంగా ఉండాలా, మన పిల్లలకు దూరంగా ఉంచాలా. ఒక తల్లిదండ్రుల కంట్రోల్లో కాకపోతే మీరు తక్షణం పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి.
ఎక్కడ కూడా మీకు ఏమైనా న్యాయం జరగకపోతే మీరు నాతో మాట్లాడండి. నేను నిరంతరము ఈ డ్రగ్స్ విషయంలో ఎప్పుడైనా మదనపల్లి కాన్స్టిట్యూన్సీ తల్లిదండ్రులతో నేను ఉన్నాను. వాళ్ళు మీరు చాలా సీరియస్గా తీసుకోండి. ఏ ఒక్క అబ్బాయి కూడా అలవాట్లకు లోబడి ఉండకూడదు. అతను తన జీవితం స్వేచ్ఛగా బతకల్లా, మంచి సమాజంలో మంచి పౌరుడుగా బతకల్లా, అదే మన నినాదంతో ముందుకు నడుస్తాం. ఈరోజు ఏదైతే డ్రగ్ నివారణ కోసం సురేష్ పెట్టిన కార్యక్రమానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
దేశానికి ఎంతో ముఖ్యం కాబట్టి యువత అందరూ కూడా ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండి, సెల్ ఫోన్లకు దూరంగా ఉండి, క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుంటూ మన ఇంట్లో మనల్ని నమ్మినటువంటి అమ్మా నాన్న, వృద్ధాప్యంలో ఉన్నటువంటి అమ్మా నాన్నలు ఉన్నారు, పెళ్లి కావాల్సినటువంటి అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళని మనమందరం కూడా మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవ తల్లిదండ్రులందరూ కూడా పిల్లలపైన దృష్టి పెట్టాలి. పిల్లలు లేటుగా వస్తే ఎందుకు వస్తున్నారు ఏమనేసి వాకప్ చేయాలి. ఈ రోజుల్లో మన పిల్లలందరూ కూడా మత్తుకు బానిసైపోతున్నారు. చిన్న చిన్న పిల్లలందరూ కూడా సిగరెట్ తాగడం, మద్యం సేవించడం ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలపైన నిఘా పెంచి వాళ్ళని మత్తు పదార్థాలకు పోనీయకుండా వాళ్ళని ఒక మంచి సన్మార్గంలో తీసుకుపోయేందుకు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ప్రపంచంలోనే ఎక్కువ యువత ఉన్న దేశం మన భారతదేశం. అటువంటి మన భారతదేశంలో దురదృష్టం కొద్దీ అనుకోని సంఘటనల వల్ల చాలామంది యువత ఈ మత్తుకు బానిసలైపోతున్నారు. బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. యవ్వనం అంటే జీవిత సారాన్ని పిండుకోవాల్సిన సమయం. యవ్వనం అంటే జీవితానికి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పదం. మనం ఏదైనా సాధించాలంటే అది యవ్వన దశలోనే యవ్వన దశలోనే సాధ్యమంటారు. అందరూ అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు మన మదనపల్లి పట్టణంలో గౌరవ మన శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ బాషా గారి యొక్క ఆధ్వర్యంలో మదనపల్లి యూత్ కరాటే క్లబ్ చిన్నారులు మరియు గౌరవ సురేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆ చిన్నారులందరి చేత కూడా ప్లేకార్డులు ధరించి వద్దే వద్దు డ్రగ్స్ వద్దు, అలాగే సే నో టు డ్రగ్స్ అని నినాదాలు చేస్తూ ఆ యొక్క వాళ్ళు ఎలాంటి కల్మషం లేకుండా భావి భారత పౌరులు బాగుండాలని, అప్పుడే మన దేశం భద్రంగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు ఈ చిన్నారులు చేస్తున్నటువంటి ఆ ర్యాలీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో ముఖ్యంగా ఈ ప్రదేశం ఒక చారిత్రాత్మక ప్రదేశం, పరమత సహనానికి కూడా ప్రతిరూపం మదనపల్లి పట్టణం. అలాగే ఎంతో ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి ఒక చల్లటి ప్రదేశం పది కాలాల పాటు చల్లగా ఉండాలని అందరూ కూడా ఆలోచించాలని.